Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఆరు పళ్ళ కోడలు ఫ్రెండ్స్, ఇవి సేద్యానికి 100% ఫుల్ గ్యారెంటీ ఉన్న ఆరు పళ్ళ కోడలు అయితే రైతు పి కృష్ణారెడ్డి అమ్మకానికి పెట్టారు. వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం కన్మనూరు గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు కృష్ణారెడ్డికి చెందిన యొక్క ఆరు పళ్ళ కోడలు అయితే అమ్ముతున్నారు. ఫండ్స్ వ్యవసాయానికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. గుంటక పనులు ఏవైనా సరే ఆల్ వర్క్స్ అయితే చేస్తాడట. వీటి కాస్ట్ వచ్చేసి 1,30,000 చెప్పారు, 1,30,000. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి తీసుకోవచ్చు అని చెప్పారు. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ స్క్రీన్ మీద ఉంది. రైతు పేరు పి కృష్ణారెడ్డి, నెంబర్ వచ్చేసి 8247701826. ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మరి మీరు కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టాలనుకుంటే కింద మన ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.